Friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మోమోస్ అయితే చేస్తున్నానండి గోధుమ పిండితో. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు చేసుకునే మోమోస్ అయితే చేసి చూపిస్తాను. కప్పున్నర అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపైతే చపాతీల పిండిలాగా అయితే మనం కలిపేసుకోవాలండి. ఇది వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చపాతీల పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగైతే కలిపేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగైతే కలుపుకున్నాను కదా, మూత అయితే పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులో స్టఫింగ్ ఆలు ఉడకబెట్టానండి, దాన్ని అయితే తురుముకున్నాను, అదైతే తీసుకున్నాను. ఆలుతో అయితే చేసి చూపిస్తానండి ఈరోజు. ఒక గుప్పడైతే ఉల్లిపాయలు వేసుకున్నాను, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసుకున్నానండి. నువ్వులు వేసుకుంటున్నానండి ఒక 2 స్పూన్లు. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. కారం అయితే వేసుకుంటున్నానండి, కొంచెం పసుపు. నేనైతే గరం మసాలా ఉంది ఇంట్లోని, ఆ గరం మసాలా అయితే వేసేసుకున్నానండి. మన దగ్గర గరం మసాలా పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మొత్తం అయితే కలుపుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను అది. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ఉండల కింద అయితే తీసుకుని మొత్తం పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం నిమ్మకాయ పిండి ఇది ఉంటుంది కదండి, దీంతో అయితే వేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మోమోస్. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే నెమ్మదిగా అయితే నొక్కుకోవాలి. గుంటలా వచ్చింది చూడండి. ఇందులోకి అయితే మనం స్టఫింగ్ పెట్టుకోవాలండి. ఎంతో ఈజీగా ఈ టిప్ అయితే ఎవరికి తెలియదు అనుకుంటున్నాను, ఇలాగైతే చేసి చూడండి. దీంట్లో ఒక స్పూన్ అయితే స్టఫింగ్ పెట్టుకుంటున్నానండి. మనకు రెండు వైపుల నుంచి కొంచెం కొంచెంగా పిండి అలా తీసుకుంటూ అండి మొత్తం కలుపుకోవాలి. క్లోజ్ అయితే చేసేస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను కదండి చూడండి. ఇలాగైతే క్లోజ్ చేసేసుకోవాలి మొత్తం. పక్కనైతే పెట్టేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. మళ్ళీ వేరేదో కూడా చూపిస్తాను చూడండి. మనం చపాతీ ముద్ద అయితే దాంట్లో పెట్టుకుని ఒకసారి అయితే నొక్కుకున్నాం అనుకోండి, మనకు ఒక గుంటలాగా వస్తుంది. ఆ గుంటలో అయితే మనం స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ పడుతుందండి, ఒక స్పూన్ అయితే వేసుకోవాలి.
దీన్ని కూడా క్లోజ్ చేసేసుకోవాలండి. అటుపక్కన ఇటు పక్కన పట్టుకుని అయితే క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం క్లోజ్ అయిపోతుంది. చాలా సులువుగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి మొత్తం క్లోజ్ అవ్వకపోయినా ఏమీ పర్వాలేదండి, ఉడికిపోతుంది. అవి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. అది చేతిలో పెట్టుకుని కూడా మనం ఎలా క్లోజ్ చేసుకోవాలో చూపిస్తాను. అదైతే చేసుకున్న తర్వాత మనం అయితే చేతిలో తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ అలాగే పెట్టేసుకోవచ్చు. ఆలునైతే మనం కుక్ చేస్తాం కదా ఫస్ట్, మనం ఉడకబెట్టినప్పుడు అయితే మనకి మొత్తం కుక్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు, నచ్చుతుంది. ఇలాగైతే ఒకసారి చేసి పెట్టండి. మొత్తం చేసుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. మొత్తం రెడీ చేసేసుకున్నానండి. వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను ఫస్టే. మనం మరిగే మరిగే వాటర్లో అయితే మనం ఇవి వేసేసుకోవాలి. మనకైతే ఉడికి పైకి తేలుతాయి అవి, అలా తెలుస్తుందండి. ఇవైతే కలుపుకోకూడదు. ఇప్పుడు చూడండి ఎలాగైతే పైకి తేలిందో, సాఫ్ట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే తీసేసుకుంటున్నానండి, మొత్తం ఉడికిపోయినాయి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇదైతే మనకి గోధుమ పిండితో చేసుకుంటే బెస్ట్ కదా అనిపించింది. గోధుమ పిండితో ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. వేరే ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. మనం మోమోస్ అయితే తీసుకుని దీంట్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ప్రతి ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ ఒక వైపుకి అయితే మనం టర్న్ చేసుకోవాలండి. మనం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి పక్కకి. అంతే ఫ్రెండ్స్, ఇవి అయితే వేగినాయి కదా, నేనైతే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మోమోస్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయండి, పక్కకైతే తీసేసుకుంటున్నాను. టమాటా సాస్తో అయితే సర్వ్ చేసుకున్నామండి. కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. లోపల కూడా సాఫ్ట్గా ఉడికిందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకెవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.